ఎలా జరుగుతున్నాయి సార్ పనులు?
ఇది పీరియడ్ ఫిలిం, చాలా గ్రాఫిక్స్ ఉన్నాయి, అసలు డే అండ్ నైట్ చేస్తున్నా. చాలా పెద్ద సినిమా. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారితో ఇటువంటి సినిమా చేయడం.
ఎస్.
సో చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి.
ఎస్. అంటే పవన్ కళ్యాణ్ గారిది మీది అసోసియేషన్ చూస్తే ఏదో ఒక ప్రొడ్యూసర్ హీరోలా ఉండదు, దానికి మించి ఏదో ఒక బాండ్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఖుషి చేశారు, దాని తర్వాత ఈ సినిమాకి జరుగుతున్న వర్క్ కానీ అదంతా కానీ చూసుకున్నట్టయితే, సో ఏంటి సార్ అంత స్పెషల్ బాండింగ్ ఏంటి ఆయనతోటి మీకు?
లాంగ్ జర్నీ అండి. ఖుషి ఖుషికి ముందు నుంచి పరిచయం, తర్వాత మధ్యలో బంగారం చేసాం. సినిమా చేయకపోయినా సరే ఆయన నేచర్, ఆయన వ్యక్తిత్వం అంటే చాలా ఇష్టం. ఈ సినిమా కూడా పీరియడ్ ఫిల్మ్ కాబట్టి ఫైవ్ ఇయర్స్గా చేస్తున్నాం. ఇప్పటికీ ఫైనల్ అయింది. ఇది కరెక్ట్ టైంలో వస్తుంది.
ఓకే.
మీరు అందరు చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటాను.
ఎస్ సార్. అయితే మీరు మొన్న ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్లో కూడా మాట్లాడుతూ సత్యాగ్రహి స్టార్ట్ చేసాం యాక్చువల్గా ఆయన డైరెక్షన్లో, అది ఆగిపోయింది, ఇప్పుడు ఇది వస్తుందన్నారు కదా. సత్యాగ్రహి అప్పుడు అంటే ఇప్పుడు ఇంత సోషల్ మీడియా ఉండి ఏదన్నా ఒక ఓపెనింగ్ అంటే భారీగా జరిగితే తప్ప చాలామందికి రీచ్ అవ్వట్లా. అది ఏమీ రోజు లేని రోజుల్లోనే జస్ట్ ఒక ప్రింట్ మీడియా, చిన్న ఎలక్ట్రానిక్ మీడియా ఉన్న రోజుల్లోనే అదొక సెన్సేషన్ అయింది సార్.
అవును,
సో ఎందుకు ఆగిపోయింది సార్? అంటే అంత భారీ హైప్తో స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ అసలు.
నేను చెప్పాను మొన్న, అంటే ఆయన డైరెక్టరు, ఆయన సబ్జెక్ట్ చేయాలి. సో అది మళ్ళీ సబ్జెక్ట్ చేయడం జరగలేదు కాబట్టి పక్కన పెట్టాను. దాని బదులు వేరే సినిమా చేద్దామని అనుకున్నాను అనమాట.
ఎస్. అయితే మరి పవన్ కళ్యాణ్ గారితో సినిమా అనుకున్నప్పుడు వీరమల్లు డైరెక్ట్గా వినడం వినడం ఇది ఫైనల్ అనుకున్నారా, లేదంటే దానికి ముందు ఏమన్నా సబ్జెక్ట్స్?
దీని ముందు వేదాళం నేను రీమేక్ తమిళ్లో చేశాను, ఆ సినిమా చేద్దాం అనుకున్నాం. ఈ లోపు ఎలక్షన్స్ వచ్చాయి. ఆ తర్వాత ఈ లైన్ నాకు డైరెక్టర్ క్రిష్ గారు చెప్పారు, ఇది చేద్దాం అనుకుని నేనే చేద్దామని అడిగి అలాగే ఇది మొదలైంది.
Okay sir.